Giriraj ప్రభుత్వ కళాశాలలో నిర్వహించిన క్రీడా వార్షికోత్సవం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా ఇందూరి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందూరు జిల్లా అంటేనే క్రీడాకారులకు పెట్టిన పేరని, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులు ఉండడం మన జిల్లాకు గర్వకారణమన్నారు. గిరిరాజ కళాశాల విద్యార్థులు క్రీడల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించడంతో పాటు ఒలింపిక్స్లో మెడల్స్ సాధించే విధంగా లక్ష్యం పెట్టుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు. యువత మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడానికి క్రీడలు అలవాటు చేసుకోవాలన్నారు. ఖేలో ఇండియా ఫిట్ ఇండియా పేరుతో గ్రామ స్థాయి నుంచి క్రీడాకారులను ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు మౌలిక సౌకర్యాల కల్పనతో పాటు కోచ్లను నియమించాలని సూచించారు. ఇందూరు జిల్లాలో స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణం విషయం అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, త్వరలో స్టేడియం నిర్మాణం జరిగేలా కృషి చేస్తానని తెలిపారు. గిరిరాజ కళాశాల పూర్వ విద్యార్థిగా అర్బన్ ఎమ్మెల్యేగా కళాశాల అభివృద్ధికి తగిన నిధులు ప్రభుత్వం నుండి వచ్చేలా కృషి చేస్తానని అన్నారు. అభివృద్ధి విషయంలో అవసరమైతే పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ కాంగ్రెస్ నాయకులతో కలిసి పనిచేస్తామన్నారు. అనంతరం వివిధ క్రీడా రంగాలలో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు మెడల్స్, బహుమతులను ఎమ్మెల్యే క్రీడాకారులకు అందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor P Rammohan Reddy, vice principal S Rangaratnam, P D doctor Balamani తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు Giriraj Government College annual sports day two thousand twenty four twenty five batch prize distribution కార్యక్రమానికి మన ప్రిన్సిపల్ డాక్టర్ రామ్మోహన్ గారు వారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. వేదిక మీద ఉన్న వైస్ ప్రిన్సిపల్ రంగరత్నం గారికి, ఆర్గనైజ్ సెక్రటరీ శ్రీమతి డాక్టర్ పి బాలమణి గారికి, ప్రొఫెసర్ దండుస్వామి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న గిరిరాజ్ కాలేజ్ స్టాఫ్కు, స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ నా యొక్క నమస్కారాలు. I feel very proud whenever I come to this college. I will feel proud and happy also because I am the student of this college.
In seventy five seventy six batch studies. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక్కడికి రా వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ. ముఖ్యంగా one of the best college in Telangana. ఆ క్రెడిట్ స్టేజ్ మీద ఉన్న ప్రిన్సిపల్ గారు కానీ, ఇతర టీం రామ్మోహన్ గారు కానీ, రంగనాథరావు గారు కానీ, దండుస్వామి, ముఖ్యంగా ఎప్పుడు ఇక్కడ వచ్చినా కానీ మేడం కూడా కాలేజ్ డెవలప్మెంట్ గురించి ఫస్ట్ మాట్లాడతారు. అందుకే అంటున్నాను, you are very lucky college students. One ఒక సైడ్ అయితే best college, best coaching, best results. దీన్ని నిరంతరం ఇదే విధంగా మెయింటైన్ చేయడానికి తాపత్ర పడుతున్న టీం ఉండడం కూడా నిజంగా మీ స్టూడెంట్స్ అదృష్టం. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే, స్పోర్ట్స్ మీరంతా వెల్ మెచ్యూర్ స్టూడెంట్స్. స్పోర్ట్స్ అంటే బాడీ ఫిట్నెస్, హెల్దీ హెల్దీనెస్తో పాటు మన డే అంతా కూడా చాలా యాక్టివ్గా, హ్యాపీగా ఉంటుంది స్పోర్ట్స్. ముఖ్యంగా నిజామాబాద్లో అంటే ఇండోర్లో ఎక్కడ ఏ స్పోర్ట్స్ ఈవెంట్ కానీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ జరిగినా కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మనెంట్ కోచింగ్ లేకున్నా కానీ, కోచెస్ లేకున్నా, కోచెస్ లేరు గవర్నమెంట్ టాప్ నుండి, గవర్నమెంట్ నుండి అయినా కానీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో కానీ టౌన్ లో కానీ state and international national and international students sports student కూడా ఇక్కడ ఉన్నారంటే నిజంగా నిజామాబాద్ డిస్టిక్ టౌన్ నుంచి స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా స్పోర్ట్స్ మెన్ ఉన్నారంటే అది ఆ క్రెడిట్ నిజామాబాద్ దక్కుతుంది మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎటువంటి సహకారం లేకుండా, ఎటువంటి కోఆపరేషన్ లేకుండా కానీ ఆ స్పిరిట్ ఉంది. మరి మన నిజామాబాద్ వాటర్ అంటే అట్లుంది అనుకుంటా. నిజామాబాద్ వాటర్ అటువంటిది. Not only sports, కల్చర్లో కానీ యోగాలో కానీ అన్నింటిలో కూడా స్టేట్లో నెంబర్ వన్ నిజామాబాద్. ఒకవైపు సెంట్రల్ గవర్నమెంట్ నుండి Khelo India, Fit India ఈ కాన్సెప్ట్ తోటి central government supporting sports man. ముఖ్యంగా దాని కాన్సెప్ట్ ఏంటంటే రూరల్ నుండి టాలెంటెడ్ స్పోర్ట్స్ పర్సన్ వారి టాలెంట్ వెలికి తీయడానికి, దాంతోపాటు రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ లో అత్యధిక మెడల్ సాధించడానికి ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా. అనేక చోట్ల అంటే ఇక్కడ మన కాలేజ్ ఇన్స్టిట్యూషన్ కనుక ఖేలో ఇండియా నుండి మనకి ఫండ్ సపోర్ట్ రావడం లేదనుకుంటా. అదర్ then colleges కాకుండా ఏ ఈవెంట్ జరిగినా కానీ they are supporting. Khelo India ద్వారా మనకు ఫండ్ వస్తూ ఉంది. కానీ నేను ఎమ్మెల్యే కాకముందు నుండి, ఎందుకంటే గోల్డ్ మెడల్స్ కాకుండా I'm also the sportsman. My favourite game shuttle cock and table tennis. అందుకే ఎప్పుడైతే పాత కలెక్టర్ గ్రౌండ్ డిమాలిష్ చేసిందో, near about two and half years back, two and half three years back, అది అక్కడ four hundred meter or any synthetic track తోటి స్టేడియం కావాలని.